విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ నిర్ణయాన్ని అటు విశాఖ ఉక్కు కార్మికులు అదేవిధంగా వామపక్ష పార్టీలు కూడా తీవ్రంగా నిరసిస్తున్నాయి. దీనికి సంబంధించి విశాఖ ఉక్కు కార్మికులకు మద్దతుగా సిఐటియు ఆందోళన ప్రారంభించింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు కానీ ఇప్పుడు ఈ ప్రైవేటైజేషన్ ఎంతోమంది వ్యతిరేకిస్తున్నా సరే కొనసాగించే ప్రయత్నాలు చేస్తుంది. దానికి సంబంధించి ఆరు వేల మంది కార్మికుల్ని తొలగించడం, లోపల రానివ్వకుండా కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏం చెప్తారు? ఏ రకంగా విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం పాటుపడాల్సిన పరిస్థితి?
ఈ విశాఖ ఉక్కు అనేటువంటిది ఇది ఆంధ్రుల ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి ముఖ్యమైన విషయం. నరేంద్ర మోడీ ప్రభుత్వం గత పదేళ్ల కాలంలో చాలా క్రమబద్ధమైన పద్ధతిలో దీన్ని నిర్వీర్యం చేసుకుంటూ వచ్చారు. దీనికి సొంత గనులు కేటాయించకుండా లాభాల్లో రావడం లేదనేటువంటి కుంటి సాకులు చెప్తా ఉన్నారు. అయినా సరే విశాఖ ఉక్కు గత ఏడాది ప్రపంచ రికార్డును సొంతం చేసుకుంది. ఒక ఒక్క రోజులో అత్యధిక టన్నుల ప్రొడక్షన్ తీసి ప్రపంచ రికార్డును సొంతం చేసుకున్నటువంటి అంత నైపుణ్యమైన కార్మికులు ఉన్నారు దాన్ని. అయితే ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఉక్కుని అమ్మేయాలి, తుక్కుగా చేసి అమ్మేయాలనేటువంటి కోరిక తప్ప ఇక మరో రకమైన లక్ష్యం ఏమీ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి లేదు. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉక్కుని కాపాడుతామని చెప్పి స్పష్టంగా చెప్పారు. ఇవాళ దాని గురించి మాట్లాడడం లేదు ఎటువంటి పరిస్థితులు. ఈ ఈరోజు పైగా గత వారం రోజుల క్రితం నుంచి కాంట్రాక్ట్ కార్మికుల్ని గేట్ పాసులు ఆపేసి వాళ్ళని నిలుపుదల చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. పర్మనెంట్ కార్మికులను కూడా ఇక్కడి నుంచి వేరే ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పినటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. విశాఖ ఉక్కు కార్మిక వర్గం దాదాపు పదిహేను వందల ముప్పై రోజులు, పదిహేను వందల డెబ్బై రోజులు అంటే ఐదేళ్ల నుంచి అక్కడ దీక్షలు చేస్తూ ఉన్నారు, పోరాటాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి మద్దతుగా ఆంధ్ర రాష్ట్రంలో గత ఐదేళ్ల నుంచి కార్మిక సంఘాలు, విద్యార్థి, యువజన, రైతు, ప్రజా సంఘాలన్నీ పెద్ద ఎత్తున పోరాడుతున్నారు. కాబట్టి ఇవాళకి ఇంకా విశాఖ ఉక్కు నిలబడి ఉన్నది అక్కడ. లేదా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికి ఎప్పుడో దాన్ని అమ్మేసే ప్రయత్నం చేసి ఉండేది. ఇప్పటికీ కూడా మేము దాన్ని ఆ అమ్మకాన్ని అడ్డుకోవాలనుకుంటున్నాం, ప్రైవేటీకరణ ఆపాలనుకుంటున్నాం. ఖచ్చితంగా విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగంలో నిలబడాలి, దాన్ని శైలిలో విలీనం చేయాలి, సొంత గనులు కేటాయించాలి. ఏ ఒక్క కార్మికుడిని తొలగించడానికి వీలు లేదు. అట్లాంటి చేసే పక్షంలో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ ఆందోళన మనం ఉధృతం చేస్తాం. ఆ ఆందోళనకి రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలి. ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహకరించకపోతే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా పెద్ద ఎత్తున ఉద్యమం, ఆందోళన చేయడానికి కార్మిక వర్గం, ప్రజా సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలు సిద్ధంగా ఉన్నాయి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కా కార్మిక సంఘాలు అలాగే వామపక్ష నాయకులు అందరి ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మనకు ఆంధ్రప్రదేశ్కి మంచి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించడానికి, ఎందుకంటే లా లాస్ వస్తుందనే ఉద్దేశంతో అనే సాకు చూపించి దాన్ని ప్రైవేటీకరణ శక్తులకు అప్పచెప్పి దాన్ని ఫ్యాక్టరీని నిర్వీర్యం చేయడానికి బీజేపీ ప్రభుత్వం ఎన్నో కుంటి సాకులు చెప్పి దాన్ని ప్రాసెస్ ముందుకు తీసుకెళ్తూ ఉంది. కానీ అక్కడున్న ప్రజలు, ఇక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఎంతో పోరాటం చేసి సాధించుకున్న ఆ స్టీల్ ప్లాంట్ని ఎన్నో ప్రాణత్యాగాలు అలాగే వామపక్ష ఎమ్మెల్యేలు, ఎంపీలు రాజీనామాలు చేస్తే సాధించుకున్న ప్రాజెక్టు. అలాంటి ప్రాజెక్టు
సరే, ఇంత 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 ఇటువంటి కర్మాగారాన్ని గత కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మేము పోరాడతామని చెప్పింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడే పరిస్థితి కనిపించట్లేదు అంటున్నారు. ఎలా చూస్తారు?
అదే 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 చెప్తున్నా. ఇది ఎందుకంటే రాజకీయ ప్రయోజనాలు తప్ప వీళ్ళకి ప్రజల ప్రయోజనాలు అయితే అక్కర్లేనట్టే కనిపిస్తుంది. ఎందుకంటే ఇండియా కూటమిలోని ముందు వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా ప్రగల్భాలు పలికారు. ఎందుకంటే మేము వస్తే ఖచ్చితంగా దీన్ని ప్రభు ప్రభుత్వంలోనే కొనసాగించే విధంగా మేము దాన్ని ఆచరణలో తీసుకొస్తాం అలాగని చెప్పిన ఈ ఇండియా కూటమి ప్రభుత్వం, అలాగే చంద్రబాబు నాయుడు గారి కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళు చెప్పిన మాటలన్నీ బూటకని తేలుతుంది ఇవాళ. ఎందుకంటే నిన్న కాక మొన్న మన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ కార్మిక సంఘాలకన్నీ ఏదో లాస్ వస్తుంది, ఇది వస్తుంది, ప్రైవేట్లో అయితే ఇంకా లాభాలు ఎక్కువ వస్తాయి అలాగని చెప్పి ఏదో చెప్తున్నారట. ఇదంతా ఇప్పుడు నుంచి తెలీదా? ఎప్పుడో అరవై ఐదులో స్టార్ట్ అయిన ఫ్యాక్టరీ ఎన్నో టన్నులు, మిలియన్ టన్నులు ఉత్పత్తి అయ్యి అక్కడ ఉన్న కార్మికులకి, అక్కడ ఉన్న ప్రయోజన ప్రజలకి ఎన్నో రకాలుగా ఉపయోగపడిన ఆ ప్రాజెక్ట్ని ఈవేళ ఆ ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా వ్యతిరేకించాం.
ఇప్పుడు ఇదే పరిస్థితి కొనసాగితే మీరేం చేస్తారు?
ఖచ్చితంగా మేము ఉద్యమం ఇంకా ఉద్యమాన్ని బలోపేతం చేసి రాష్ట్ర ప్రజలందరినీ కలుపుకొని ఈ ప్రాజెక్ట్ని కాపాడుకోవడానికి ఖచ్చితంగా మరో ఉద్యమం, ఇంకా ఉద్యమం. ఎందుకంటే స్వతంత్ర పోరాటంలో ఏ ఉద్యమం అయితే ఉందో అటువంటి ఉద్యమాన్ని ఈ మా కార్మిక సంఘాలు అలాగే వామపక్ష నాయకుల ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్తాం వాళ్ళకని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తారు. వీళ్ళు ప్రధానంగా చెప్పేది గతంలో ఏదైతే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో గతంలో విశాఖ ఉక్కును పరిరక్షిస్తామని చెప్పిన వాళ్ళంతా ఇప్పుడు దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఈ వ్యవహారానికి సంబంధించి విశాఖ ఉక్కు పరిరక్షణకు సంబంధించి ఇప్పటికీ తోడ్పడకపోతే, రాష్ట్ర ప్రభుత్వం కూడా సరైన నిర్ణయం తీసుకోకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా తీవ్రస్థాయి ఉద్యమం చేస్తానని వామపక్ష నేతలు చెప్తున్నారు. రాజమండ్రి నుంచి విజయ్ హరీష్ ఫర్ sakshi news.